Welcome to A K one T V News.
కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో సీటు కల్పిస్తే చదువు కోవాలనే అశ. బోయ సింధు కూలీ పనికి వెళ్లుతున్న బాలిక బోయ సింధు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలుకా గోనెగండ్ల మండల పరిధిలోని చిన్నమర్రివీడు గ్రామానికి చెందిన బోయ సింధు గ్రామంలో ఎనిమిదవ తరగతి పూర్తి చేసుకుని తొమ్మిదవ తరగతికి వెళ్ళింది. బోయ సింధు వారానికి మూడు రోజులు బడికి, మిగిలిన నాలుగు రోజులుకి కూలీ పనికి వెళ్లుతుంది. బోయ సింధు కుటుంబానికి ఆస్తి లేదు. కూలీ పనిచేసుకుని జీవనం సాగిస్తున్నారు. బోయ పార్వతి, బోయ గోవిందు దంపతులకు ఒక్కటే కూతురు కలదు. బోయ సింధు తండ్రి గోవిందు మాట్లాడుతూ, మాదగ్గర చదివించాడానికి ఆర్థిక సోమేత లేక స్థానిక స్కూల్ వదిలివేశాము. పూట గడవాలంటే ముగ్గురు కూలీ పని చేసుకోవాల్సిందే అని గోవిందు తెలిపాడు. ఇప్పటికైన సంబంధిత అధికారులు స్పందించి వెంటనే బోయ సింధుకు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో సీటు కల్పించి ఆదుకోవాలని తండ్రి బోయ గోవిందు కోరుతున్నాడు. ప్రభుత్వం కూడా బాల కార్మికులతో పనిచేయిస్తే నేరమంటారు. బోయ సింధు లాంటి బాలికలు ఎంతో మంది బాలికలు పూట గడవక కూలీ పనికి వెళ్లుతున్నారు. కావున బోయ సింధుకు ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.